సో ఈ మధ్య ఒక ట్రెండ్ ఏంటంటే బ్రెస్ట్ లంప్స్లో చాలామంది భయపడి, ఎస్పెషల్లీ యంగర్ ఏజ్ గ్రూప్ అంటే 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు వీళ్ళల్లో ఒక గడ్డ ఉంటుంది. వాళ్ళు ఆల్రెడీ బయట టెస్ట్ చేయించుకొని వస్తున్నారు. ఆ టెస్ట్లో అన్నిట్లో Cancer అన్నట్టు రిపోర్ట్స్ ఉంటాయి. సో ఆ భయంతో నా దగ్గరకు వస్తున్నారు. అలాంటిది ఒకటి ఏంటి అంటే క్యాన్సర్ని మిమిక్ చేస్తుంది కానీ Cancer కాదు. అలా అని Cancer కాదు కాబట్టి మిమ్మల్ని ఎఫెక్ట్ చేయకుండా ఉంటుందంటే మీకు చాలా ఇబ్బంది కలిగిస్తుంది. క్రానిక్గా సరిగ్గా ట్రీట్మెంట్ ఉండదు, మల్టిపుల్ డాక్టర్స్ని మార్చాల్సి వస్తూ ఉంటుంది, మల్టిపుల్ టైమ్స్ ఏం చేసినా సరే మళ్ళీ మళ్ళీ రికవర్ అవుతూ ఉంటుంది. ఇలాంటి ప్రాబ్లం ఒకటి ఏంటి అంటే బ్రెస్ట్ లంప్స్లో ఎస్పెషల్లీ Granulomatous Mastitis అంటారు. ఈ కండిషన్ ఇదివరకు మీద ఇప్పుడు మేబీ అబ్జర్వేషన్ నాకు పేషెంట్స్ ఎక్కువ వస్తున్నారో మేబీ రొటీన్గా పెరిగిందో కానీ ఇదివరకు మీద ఇప్పుడు ఎక్కువ అయితే అయ్యింది డెఫినెట్గా. సో ఈ Granulomatous Mastitis అనేది ఎందుకు ఇంపార్టెంట్ తెలుసుకోవడం అంటే చాలామంది ఇది క్యాన్సరా అని భయపడుతున్నారు. ఈ Granulomatous Mastitis అనేది నేను చెప్పినట్టు క్యాన్సర్ని బాగా మిమిక్ చేస్తుంది కాబట్టి ఫస్ట్ మీరు ఒక కంపల్సరీ ఒక ట్రైన్డ్ స్పెషలిస్ట్ దగ్గర చూపించుకోవాలి. మనం మెయిన్గా అది క్యాన్సరా కాదా అని రూల్ అవుట్ చేసుకోవాలి. రూల్ అవుట్ చేసుకోవడానికి క్లినికల్ ఎగ్జామినేషన్, ఇమేజింగ్ అంటే mammography and gold standard biopsy. ఈ బయోప్సీలో Cancer కాదు అని తెలిసింది. ఇప్పుడు మేము ఏం చేస్తాము, మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి. Cancer కాదు అంటే ఇది ఎందుకు వచ్చింది మరి? ఈ Granulomatous Mastitis అనేది ఒకటి ఇడియోపతిక్, అంటే ఎందుకు వచ్చిందో అనేది మీకు మాకు ఎవరికి తెలియదు, ఏం పరీక్షలు చేయించినా సరే తెలియదు. ఇది ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇడియోపతిక్ అంటే రీజన్ తెలియదు, కానీ ఇది ఒక డిసీజ్, కానీ ఎందుకు వస్తుంది అనేది తెలియదు. ఇంకొకటి ఏంటంటే మనకు తెలిసిన కారణాల వల్ల వచ్చేది. అదేంటి, టీబీ అయి ఉండొచ్చు, కొన్ని కొన్నిసార్లు కార్నీ బ్యాక్టీరియా అనే ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. లేదు ఆటో ఇమ్యూన్ అంటే మీకు బాడీలో మామూలుగా చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ అయినాయి అనుకోండి, మన ఇమ్యూనిటీ దాన్ని తగ్గించాలి. అలా కాకుండా ఈ ఆటో ఇమ్యూన్ ఏంటంటే ఎక్కువగా రియాక్ట్ అవుతుంది, మీకు అవసరానికి మించి అటాక్ చేస్తుంది, అవసరానికి మించి టిష్యూని ఎక్కువ డెస్ట్రాయ్ చేస్తుంది. సో అదంతా ఒక గడ్డలా ఫామ్ అవుతుంది. సో ఇలా ఆటో ఇమ్యూన్ కండిషన్స్ వల్ల కూడా రావచ్చు.